మనకు జనగాం జిల్లాలో ఒక నాలుగున్నర ఎకరాల తోట అండి. చిన్న తోట, జస్ట్ ఒక వన్ ఇయర్ అట్లా అవుతుంది పెట్టి. మనకు హుస్నాబాద్ హైవే నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందండి. బీటీ రోడ్ నుంచి అయితే మనకు ఇట్లా పోతే బీటీ రోడ్ వస్తుంది. బీటీ రోడ్ నుంచి ఒక ఎనిమిది వందల మీటర్లు ఉంటుంది సైట్ వరకు. ఇది దారండి, ఆల్మోస్ట్ ఇరవై ఫీట్ల అట్లా ఉంటుంది. మనం ఒకసారి తోటలోకి వెళ్దామండి. జనగాం జిల్లా నర్మేట మండలం కిందికి వస్తుందండి. మనకి ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ చేసి గేటు పెట్టుందండి. మనకు జామ తోట, మామిడి తోట, ప్లస్ దానిమ్మ, అన్ని రకాల చెట్లు పెట్టారండి దీంట్లో. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, చుట్టూ కనీలేసి ఫెన్సింగ్ వేసి ఉంది. మనకి ఇక్కడ గేటు పెట్టారండి. ఇక్కడ ఒక చిన్న షెడ్ కూడా వేశారు. ఇది తోట అండి, చిన్న తోట, జస్ట్ అంత వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. ఒక షెడ్ వేశారండి ఇక్కడ. ఇక్కడ మనకు బోర్ ఉంటుందండి. ఈ బోర్ నుంచి వాటర్ డ్రిప్ సిస్టమ్ పెట్టారు. ప్రతి ఒక్క చెట్టుకి వెళ్ళేటట్టు డ్రిప్ పెట్టారండి. ఇది ఒక పనస చెట్టు అండి. ఇది ఒక నిమ్మ చెట్టు అండి. అక్కడ ఒక అల్లనేరేడు చెట్టు ఉంది. మనకి ఇట్లా ఇది రోడ్డు రోడ్డు తీశారు దీనికి. మనకి ఇదంతా కొంచెం ఆ సైడ్లో కొంచెం అటు పెరిగి ఉంటుంది సైటు. ఇదంతా చాలా బాగుంటుందండి. చుట్టూ వ్యూ కూడా బాగుంటుంది. మొత్తం పొలాలే ఉంటాయండి. పొలాలు చేనులు వేసి ఉంటాయి. ల్యాండ్ మాత్రం మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. Excellent site. ఇవి సపోటా కాయలండి. చిన్న చెట్టుకే సపోటా కాయలు కాసాయి. ఇది జామ చెట్టు అండి. ఇటు చుట్టూ మనకి దారిలాగా తీశారు. మంచిగా కొబ్బరి చెట్లు పెట్టారండి. వీళ్ళు ఇది గుంటల్లాగా చేసి అమ్ముదాం అనుకొని చేశారు. కాకపోతే వాళ్ళకి వర్కౌట్ కాలేదు. మళ్ళీ చెట్లు పెట్టేశారండి చుట్టూ దీంట్లో. జనగాం జిల్లా నర్మేట మండలం హుస్నాబాద్ హైవేకి జస్ట్ టూ కిలోమీటర్సేనండి. బీటీ రోడ్డుకు ఒక ఎనిమిది వందల మీటర్లు ఉంటుందండి.